పారిశ్రామిక ప్రాంతంగా ఎంతో అభివృద్ధి చెందిన గాజువాక ప్రాంతంలో రీటైల్తో పాటుగా వినోద కేంద్రాలకు కేంద్ర బిందువుగా నిలిచిన సెలెస్ట్ ఇప్పుడు మరింత అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లడం ఆనందంగా ఉందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. సెలెస్ట్ మాల్లో ఫ్యాషన్ వరల్డ్ వస్త్ర షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ, కంకటాల అధినేత మల్లిక్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ అత్యున్నత అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధిలో దూసుకుపోతున్న సెలెస్ట్ నాలుగు అంతస్తులతో సుమారు లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ మాల్ రీటైల్ మరియు వినోద, భోజన, విద్యా కేంద్రాలకు కేంద్ర బిందువుగా మారిందన్నారు. ఇటువంటి గేటెడ్ కమ్యూనిటీతో పాటు అన్ని వాణిజ్య, విద్యా, వ్యాపార, జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్లను వినియోగదారులకు ఒకే చోట అందిస్తున్న సెలెస్ట్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సెలెస్ట్ ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
రిలయన్స్ షాపింగ్ అప్రోచ్ లోని ఆ బ్రాండ్ కూడా తీసుకొచ్చారు. చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాం మేము. మరి మనీష్ గారికి మనీష్ గారికి కూడా మీకు తెలియజేసింది, మీకు ఎటువంటి సహకారం కావాలన్నా సరే మేము ఉంటాం. మీకు ఇది ఇంకా అభివృద్ధి చేసి ఎక్కువ మందికి ఉపాధి కలిగేటట్టుగా, అందరికీ సరసమైన ధరలు గాజువాక ప్రాంత వాసులకు దొరికేటట్టుగా మీరు చూడాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకా మేము మరొక మారు మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అన్యథా భావించండి. ఈరోజు యూనివర్సిటీ సెంటినరీ సెలబ్రేషన్స్ కనుక మాకు డిపార్ట్మెంట్ లో పిలిచారు.
కాకుండా దేశంలో కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో వైజాగ్ అనేది ఒక పేరున్న నగరం. అటువంటి వైజాగ్ నగరానికి ఈరోజు ప్యారలల్గా సిటీ ఎంతైతే ఈరోజు డిమాండెడ్గా ఉందో దానికి ప్యారలల్గా గాజువాక కూడా అభివృద్ధి చెందుతా ఉంది. ప్రత్యేకించి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత ఆ దాంతోపాటు యాన్సిలరీ ఇండస్ట్రీస్ కానీ, ఆటోమొబైల్ కానీ, ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ కానీ, కొన్ని కొన్నిటికి సిటీ కంటే కూడా గాజువాక అనేది ఒక హబ్గా తయారైంది. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు షాప్లోకి వచ్చి మొత్తం మాల్లోకి వచ్చి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాను, దాదాపు ఆరు వందల పైగా అపార్ట్మెంట్స్, దాంతోపాటు ఇప్పుడే మనం చూసినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మ్యాక్డొనాల్డ్, వర్మాస్, అర్బన్ సెలూన్ ఇటువంటి ఇండస్ట్రియల్ బ్రాండ్స్, అలాగే లోకల్గా ఉండే కూడా బ్రాండ్స్ ఇవన్నీ కూడా పెట్టి అటు మిడిల్ క్లాస్ కానీ అబవ్ మిడిల్ క్లాస్ వరకు కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ మాల్ని డిజైన్ చేయడం జరిగింది. మామూలుగా ఒక ప్రాజెక్టు, హౌసింగ్ ప్రాజెక్ట్ అనేది వచ్చినప్పుడు దాంట్లో సవా లక్ష మనం ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాం. ఇది first foreign direct investment, F D I investment తోటి ఆంధ్రప్రదేశ్లో దీనికి సెలెస్టాకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ ప్రాజెక్టు వచ్చేటప్పుడు మనీష్ అందరితో కూడా చెప్పడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఎంకరేజ్ చేయండి, దానికి ఎలాంటి సపోర్ట్ కావాలో అన్ని కూడా చేయమని చెప్పారు. మరి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది ఈ మాల్. ఎదురుగా సిఎంఆర్ రమణ గారికి మాల్ ఉంది. వీటన్నిటితో పాటు గాజువాకలో ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఓల్డ్ గాజువాక నుంచి కొత్త గాజువాక మొత్తం తీసుకుంటే ఇంత కంజెస్టెడ్, ఇంత బిజీగా ఉండే ఏరియా అనేది సిటీలో కూడా లేదు. అంత పొటెన్షియాలిటీ ఈ గాజువాకలో ఉంది. మరి ఇప్పుడు లోపల మొత్తం అన్ని షాప్స్ కూడా చూసాం. యూనిక్ మాల్స్ కొన్ని మాల్లో స్పెసిఫిక్ గా ఇమేజ్ తెచ్చే విధంగా వైజాగ్ సిటీలో కూడా లేని మరి ఇక్కడే ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు. రిలయన్స్ అంటే ఏపీలోనే ఫస్ట్ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ గాజువాకలో ఈ సెలెస్టా మాల్లో స్టార్ట్ చేశారు. ఇలా అనేక స్పెషాలిటీస్ ఈ మాల్కు ఉన్నాయి. తప్పకుండా ఇది భవిష్యత్తులో గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ.